నువ్వు దేని గురించి నలుగుతున్నావో ఒక్కటే అప్పచెప్పు. యేసయ్యా, నన్ను నేను నీ చేతులకు అప్పగించుకుంటున్నా, నా ఇంటి వారిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నా. నీ కొడుకు శోధకుడైతే నీ కొడుకును దేవునికి అప్పగించేసి అప్పగిస్తా ఉండు, నీకు అప్పగిస్తున్నా, చేత పట్టుకో. నా కుమార్తె నీ చేతికి అప్పగిస్తున్నా, చేత పట్టుకో. నా భర్తను నీ చేతికి అప్పగిస్తున్నా, చేత. నా భార్య నీ చేతికి అప్పగిస్తున్నా, చేత పట్టుకో. నా సంఘ బిడ్డలు నీ చేతికి అప్పగిస్తున్నా తండ్రి, తండ్రి అల్లాడిస్తున్నారు, ఒక్కడు సరైనోడు లేడయ్యా, నీ చేతికి అప్పగిస్తున్నాను నాయన, అప్పగించు. ఆ ప్రధాన శిల్పి, ఆ పరమశిల్పకారుడు తన చేతుల్లోకి తీసుకున్నంత వరకే ఎవడి బ్రతుకైనా తీసుకొని ఇక సుత్తె ఉలితో పని మొదలు పెట్టాడంటే ఒట్టి బండరాళ్ళు సుందరమైన శిల్పాలుగా మారిపోతాయి. కాబట్టి ఇంతగా మనల్ని ప్రేమించి మన యందు దృష్టి కలిగి ఉన్నాడు గనక ఇప్పుడు చెప్పండి, మీరు ఎటు చూడాలి? శాలేమన్నకి వెళ్ళా, లేకపోతే ఇంకొక అన్నకి వెళ్ళా, ఇంకొక అమ్మకి వెళ్ళా, లేకపోతే ఆయనకి వెళ్ళా? పెద్దగా చెప్పాలమ్ము, ఎవరికి వెళ్ళి? ఇప్పుడు అయిపోయినాక వెనక్కి వెళ్తా, వెనక్కి చూస్తా ఆయనే. నాకు అర్థమైంది అది, నేను ఆయనకి వెళ్ళే చూస్తున్నా. నీకు కూడా అర్థమైతే నువ్వు కూడా అటే చూడు. మనుషులు పట్టించుకున్నారని పట్టించుకోలేదని ఎవ్వరి మీద నువ్వు ఏష్టపోవద్దు, ఫీల్ అవ్వద్దు, దుఃఖపడొద్దు, కృంగిపోవద్దు. ఆయన ఒక్కడున్నాడు, నిరంతరం నీ వైపే చూస్తున్నాడు. ఇంత క్లియర్గా చెప్పినా కూడా ఇక ఆ విషయాల్లోని విలువను నువ్వు గుర్తించలేదనుకో, అయినా నేను కూడా ఏం ఫీల్ కాను. ఇప్పటికిప్పుడు ఒకవేళ గ్రహించలేకపోతే తర్వాతైనా నువ్వు గ్రహిస్తావు. ఆ కృప తప్పకుండా నీకు దేవుడిస్తాడు. మోకాళ్ళ మీదకి వస్తారా? మీదకి వస్తారా? నిన్ను ఇంతగా ప్రేమించి
నిన్ను ఎంతగా ప్రేమించి
ఒక అద్భుతమైన కళాఖండంగా నిన్ను తీర్చిదిద్దాలని సిద్ధపడి తన చేతితో పనిచేస్తున్నటువంటి దేవుని మీద నుండి నీ మనసును తిప్పడానికి సాతాను విఫలయత్నం చేస్తాడు, విశ్వ ప్రయత్నము చేస్తాడు.
అద్భుతమైన కళాఖండంగా నిన్ను తీర్చిదిద్దాలని సిద్ధపడి తన చేతితో పనిచేస్తున్నటువంటి దేవుని మీద నుండి నీ మనసును తిప్పడానికి సాతాను విఫలయత్నం చేస్తాడు, విశ్వ ప్రయత్నము చేస్తాడు.
లోబడవాకు, ఆయన మీదే నీ మనసు పెట్టుకో.
లోబడవాక, ఆయన మీదే నీ మనసు పెట్టు.
యేసు నన్ను ఎంత ప్రేమించావు,
యేసు నన్ను ఎంత ప్రేమించావు.
నిజంగా నేను నల్లని వాణ్ణి, నల్లని దాన్ని, నా బ్రతుకంతా నలుపే.
నిజంగా నేను నల్లని వాడిని, నా బ్రతుకంతా నలుపు.
నా ఆలోచనలో నలుపు, వ్యక్తిత్వంలో నలుపు, ప్రవర్తనలో నలుపు, జీవితంలో నలుపు, నా బ్రతుకంతా నలుపే.
నా ఆలోచనలో నలుపు, వ్యక్తిత్వంలో నలుపు, ప్రవర్తనలో నలుపు, జీవితంలో నలుపు, నా బ్రతుకంతా నలుపు.
నన్ను నేను చూసుకున్న, జనం చూసినా నా బతుకంతే.
నన్ను నేను చూసుకున్న, జనం చూసినా నా బతుకంతే.
కానీ నా నలుపుని రక్తంతో తెలుపు చేసి నా వికారాకృతిని సుందరాకృతిగా మార్చడానికి పూనుకున్న నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులంటూ అందరం ప్రార్థనలో ఉందాం.
కానీ నా నలుపుని రక్తంతో తెలుపు చేసి నా వికారాకృతిని సుందరాకృతిగా మార్చడానికి పూనుకున్న నా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు.
మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలో ఉండి.
మోకాళ్ళ
నిజంగా దేవుడు నీతో మాట్లాడితే మోకాళ్ళు
నిజంగా దేవుడు నీతో మాట్లాడితే మోకాళ్ళు
కృతజ్ఞతాస్తుతులు కన్నీళ్లతో చెప్పేసరికి,
కన్నీళ్ళతో చెప్పేసి
కృతజ్ఞతాస్తుతులు కన్నీళ్లతో చెప్పు, thank you lord, నాతో మాట్లాడినందుకు.
కృతజ్ఞతాస్తుతులు కన్నీళ్ళతో
నిజంగా పిచ్చోడినే ప్రభు, పిచ్చిదాన్ని, నాకు తెలివి లేదు, జ్ఞానం లేదు, వివేకం లేదు.
నిజంగా పిచ్చోడే పిచ్చి నాకు తెలివి లేదు, జ్ఞానం లేదు, వివేకం.
ఎన్నిక చేయడానికి ఏ కోశాన్ని కూడా నేను తగిన వాడిని, తగిన దాన్ని కాదు.
ఎన్నిక చేయడానికి ఏ చేయడానికి తగిన దాన్ని
నీ కృప, నీ ప్రేమ, నీ దయ అట్లా వచ్చింది నా మీద.
నీ కృప, నీ ప్రేమ, నీ దయ అట్లా వచ్చింది నా మీద.
నా మీద ఎంత శ్రద్ధ పెట్టావు తండ్రి.
నా మీద ఎంత శ్రద్ధ పెట్టావు తండ్రి.
ఈ పిచ్చిదాని కోసం, ఈ పిచ్చోడి కోసం అంత గాయాలు పొందుతుంది.
ఈ పిచ్చి దానికోసం, ఈ పిచ్చోడి కోసం అంత గాయాలు.
ఈ శుక్రవారం రోజే ఎంత శ్రమ పడ్డావు నాయనా.
ఈ శుక్రవారం రోజు ఎంత శ్రమ పడ్డావు నాయన.
ఇంతగా నన్ను ప్రేమించే నీవు నాకు తోడై ఉంటే ఇంకా నేను దేనికి భయపడేదయ్యా?
ఇంతగా నన్ను ప్రేమించే నీవు నాకు తోడై ఉంటే ఇంకా నేను దేనికి భయపడేదయ్యా?
అనవసరంగా నేను ఆందోళన పడుతున్నాను కానీ అక్కర్లేదు కదా.
అనవసరంగా నేను ఆందోళన పడుతున్నాను కానీ అక్కర్లేదు.
ఇంతగా నా గురించి ఆలోచించి నన్ను ఇంతగా తీర్చిదిద్దడానికి చిత్రవదన అనుభవించి తండ్రిని వదిలిపెట్టడానికి ఇష్టపడ్డావు, మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డావు.
ఇంతగా నా గురించి ఆలోచించి నన్ను ఇంతగా తీర్చిదిద్దడానికి చిత్రవదన అనుభవించి తండ్రిని వదిలిపెట్టడానికి ఇష్టపడ్డావు, మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డావు.
ఆఖరికి నీ శ్రేష్టత్వాన్ని కూడా కోల్పోయి నాకు శ్రేష్టత్వాన్ని ఇవ్వడానికి అంత సమర్పణ చేశావు.
ఆఖరికి నీ శ్రేష్టత్వాన్ని కూడా కోల్పోయి నాకు శ్రేష్టత్వాన్ని ఇవ్వడానికి అంత సమర్పణ చేశావు.
యేసయ్యా, నీకు కృతజ్ఞతలయ్యా. నన్ను క్షమించయ్యా,
నన్ను క్షమించయ్యా,
నాకు నువ్వే శ్రేష్ఠుడివి.
నువ్వే శ్రేష్ఠుడు.
నా అమూల్యమైన ముత్యానివి,
నా అమూల్యమైన ముత్యాన్ని,
నా వెండివి, నా బంగారానివి, నా కొండవి, నా కోటవి నువ్వే.
నా వెండివి, నా బంగారానివి, నా కొండవి, నా కోటవి,
నా ఆస్తివి, అంతస్తువి, ధనము, ఘనత అన్నీ నువ్వే యేసయ్యా.
నా ఆస్తివి, అంతస్తువి, ధనము, ఘనత అన్ని నువ్వే యేసయ్యా.
నువ్వే, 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 నువ్వే. నన్ను క్షమించు తండ్రి.
క్షమించు.
తుచ్చమైన అభిలాషలకు బలహీనపడ్డాను,
తుచ్చమైన అభిలాషకు బలహీన
అడుగులు వేశాను, నన్ను క్షమించు నాయన.
హల్లెలూయా.
నీకంటే లోకం ఘనమని ఎంచాను, మన్నించు ప్రభు.
నీకంటే లోకం ఘనమని ఎంచాను, మన్నించు ప్రభు.
సమస్తము నీదయ్యా.
సమస్తము నీదయ్యా.
నువ్వు ఇవ్వాలనుకుంటే సమస్తము తెచ్చి నా కాళ్ళ దగ్గర పడేస్తావయ్యా.
నువ్వు ఇవ్వాలనుకుంటే సమస్తము తెచ్చి నా కాళ్ళ దగ్గర పడేస్తావయ్యా.
డబ్బు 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 అని జనం డబ్బు వెంట పరిగెత్తుతారు.
డబ్బు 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 అని జనం డబ్బు వెంట పరిగెత్తుతారు.
కానీ నీ దాసులైన అపోస్తలుల పాదాల దగ్గర వాళ్ళు డబ్బు పడేసినట్టు లేఖనంలో ఉంది.
కానీ నీ దాసులైన అపోస్తలుల పాదాల దగ్గర వాళ్ళు డబ్బు పడేసినట్టు లేఖనంలో
లోకం దండాలు దశకాలు పెట్టే డబ్బు నీ పరిశుద్ధుల పాదాల దగ్గర పడవేయించావు.
లోకం దండాలు దశకాలు పెట్టే నీ పరిశుద్ధుల పాదాల దగ్గర పడవేయించావు.
లోకం ఘనంగా ఎంచే బంగారాన్ని పరిశుద్ధుల పాదాల కింద రోడ్డుగా వేయించావు.
లోకం ఘనంగా ఎంచే బంగారాన్ని పరిశుద్ధుల పాదాల కింద రోడ్డుగా వేయించారు.
మనుషులిచ్చే ఘనత తాత్కాలికమైతే నీ బిడ్డలకు శాశ్వతమైన ఘనతనిచ్చావు.
మనుషులిచ్చే ఘనత తాత్కాలికమైతే నీ బిడ్డలకు శాశ్వతమైన ఘనతనిచ్చావు.
పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం వాడు పౌలు, కానీ ఈనాటికి కూడా పౌలు, పేతురు, యోహాను, యాకోబు అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది పరిశుద్ధుల నోట్లో ఉంటానే ఉన్నారు, ఉంటానే ఉన్నారు.
పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం వాడు పౌలు. ఈనాటి కూడా పౌలు, పేతురు, యోహాను, యాకోబు అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది పరిశుద్ధుల నోట్లో ఉంటానే ఎంత శాశ్వత ఘనత.
ఎంత శాశ్వత ఘనత! ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా.
యేసయ్యా, యేసయ్యా.
మాయలోక ఆకర్షణలను, మాయ సంత ఆకర్షణలను లాగుతున్నాయి దేవా.
మాయలోక ఆకర్షణ, మాయ సంత ఆకర్షణ లాగుతున్నాయి.
నన్ను చూడనియొద్దు అటువైపు, నా దృష్టి మళ్ళనియొద్దు ప్రభు, నా దృష్టి మళ్ళనియొద్దు.
నన్ను చూడనీయొద్దు, నా దృష్టి మళ్ళనీయొద్దు,
నా దృష్టి నీ వైపే ఉండాలి, నీ కోసమే ఉండాలి, నీతోనే ఉండాలి.
నా దృష్టి మళ్ళనీయొద్దు. నీతోనే
ఈ ఊపిరి ఉన్నంత వరకు నిన్నే పెనవేసుకొని బతకాలి ప్రభు.
ఈ ఊపిరి ఉన్నంత వరకు నిన్నే పెనవేసుకొని బతకాలి.
నా ప్రియుడా, నా ప్రాణమునకు ఇష్టమైన వాడా,
నా ప్రియుడా, నా ప్రాణమునకు ఇష్టమైన వాడా,
అతి కాంక్షణీయుడా, అతి సుందరుడా,
కాంక్షణీయుడా, అతి సుందరుడా,
నా ప్రియుడా, నా ప్రియుడా,
నా ప్రియుడా, నా
నీకు వందనాలు, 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 వందనాలు. ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి.
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను స్వస్థపరచడా?
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను స్వస్థపరచడు.
ఇంత ప్రేమించే దేవుడు నీకు మేలు చేయడా?
ఇంత ప్రేమించే దేవుడు నీకు మేలు చేయడు.
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను బాగు చేయడా?
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను బాగు చేయడు.
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను బ్రతికించడా?
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను బ్రతికించడు.
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను విడిపించడా?
ఇంత ప్రేమించే దేవుడు నిన్ను విడిపించడు.
అవసరాన్ని బట్టి శిల్పకారుడు శిల్పం చెక్కబడాలి కాబట్టి కొన్నిసార్లు సుత్యావులి దెబ్బలు కొడతాడు,
అవసరాన్ని బట్టి శిల్పకారుడు శిల్పం చెక్కబడాలి కాబట్టి కొన్నిసార్లు సుత్యావులు దెబ్బలు కొడతాడు,
తప్పించి పాడు చేయటానికి కాదు కదా, చెడగొట్టడానికి కాదు కదా.
తప్పించి పాడు చేయటానికి కాదు కదా, చెడగొట్టడానికి కాదు కదా.
ఆ శిల్పకారుడు చేతి పనిలో కొంత గాయాలు అవుతుండొచ్చు.
ఆ శిల్పకారుడు చేతి పనిలో గాయాలు అవుతుండొచ్చు.
ఆ గాయాలు, ఆ బలహీనతలన్నీ నీలో ఒక సుందరాకృతిని వెలికి తీసుకొస్తాయని మర్చిపోవద్దు.
ఆ గాయాలు, ఆ బలహీనతలన్నీ సుందరాకృతిని వెలికి తీసుకొస్తాయని మర్చిపో.
స్తోత్రం,
ప్రార్థన చేయి, కృతజ్ఞతలు చెల్లించు, భరోసా ఉంచు.
ప్రార్థన చేయి, చెల్లించు, భరోసా ఉంచు.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
భరోసా ఉంచు, నమ్ము,
భరోసా ఉంచు, నమ్ము.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు.
ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు, ధైర్యం తెచ్చుకో, విడుదల పొందుతావు.
ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు, ధైర్యం తెచ్చుకో, విడుదల పొందుతావు.
ప్రార్థన చేద్దాం, అందరం కూడా ప్రార్థనలో ఉందాం.
ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన ప్రార్థన చేసి ముగిద్దాం.
కొన్ని నిమిషాలు ప్రార్థన చేసి ముగిద్దాం. ఇక
స్తోత్రం తండ్రి యేసయ్యా, స్తోత్రం,
దైవజనుడు ప్రార్థన చేస్తుండగా ఏకీభవిద్దాం.
ప్రార్థన చేస్తుంటే
స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. ఈవేళ నీ దాసును నిలువబెట్టుకొని తండ్రి మమ్మల్ని నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో మరొకసారి నాయనా నీ ప్రేమను మా ఎడల కనబరిచినందుకై మీకు స్తోత్రాలు నాయనా.
అలుపులము అయోగ్యులము నాయన. మా జీవితాలేంటో మాకు తెలుసు ప్రభువా, మా గతమేంటో మాకు తెలుసు నాయన, మేము ఎలా బ్రతికామో మాకు తెలుసు ప్రభువా. ఏ మనుషుని నా తండ్రి, ఏ మనుషుడు మమ్మలను ప్రేమించలేదు, కానీ నీవు మమ్మలను ప్రేమించావు ప్రభువా.
లార్డ్,
మా కోసం మహిమను విడినందుకు నీకు స్తోత్రాలు నాయనా.
ఓ
ఇంతగా నిన్ను నువ్వు మమ్మల్ని ప్రేమిస్తూ ఉండగా నీ ప్రేమను గుర్తించి నాయనా నీ కోసం మేము బ్రతకడానికి సహాయం దయచేయండి.
స్తోత్రం.
ఇంతగా మా కోసం పరితపిస్తున్న నీ కోసం మేము పరితపించాలయ్యా, నీ కోసం సమయాన్ని మేము వెచ్చించాలి ప్రభువా.
పరమశిల్పి, నీ చేతిలో శిల్పాల్లాగా శిలవలే ఉన్నాం మేము, రాతిలాగా చక్కవయ్యా మమ్మల్ని.
దేవానికి స్తోత్రాలు నాయనా. అవును ప్రభువా, మార్చు నాయనా
మామ ఇంట మందను మేపుతున్న మోషేను చూసి ఎంతమంది ఎగతాళి చేశారో,
యేసయ్యా.
మామ ఇంట మందను మేపుతున్న మోషేను చూసి ఎంతమంది ఎగతాళి చేశారో, ఇతని బతుకెట్లా అయిపోయిందని.
తండ్రి నీకు స్తోత్రాలు. హల్లెలూయా
కానీ ఆ మంద నిజంగా నా ప్రభువా ఒకనాడు విడిచిపెట్టి నీ చిత్తము చొప్పున బయలుదేరి లక్షల మందికి కాపరి అయ్యాడు.
తండ్రి యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
ఎవడు ఊహించలా గొర్రెలను కాస్తున్న మోషే లక్షల మందికి దీవెనవుతాడని ఎవడు ఊహించలా.
అవును తండ్రి. హల్లెలూయా
కట్టుకున్న భార్యతో సహా ఎవరు అనుకోలా.
తండ్రి. అవును ప్రభు.
కానీ మోషే తలనెత్తి అలాగు చేసిన నా దేవా నీకు స్తోత్రము.
స్తోత్రములు తండ్రి,
స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా
అహష్వేరోషు అంతఃపురంలో ఎడ్డె పిల్లలాగా అమాయకురాల్లాగా ఉన్న ఎస్తేరును చూచి దయ పుట్టింది.
యేసయ్యా.
ఈ పిచ్చిది ఎలా రాణి అవుతుంది, ఎలా బాగుపడుతుంది అనుకున్నారు. కానీ నూట ఇరవై ఏడు సంస్థానాలు కలిగి ఉన్న ఆ సామ్రాజ్యానికి ఎస్తేరు రాణి అయిద్దని ఎవడు ఊహించలేదు నాయన.
తండ్రి నీకు స్తోత్రాలు.
నువ్వు చేశావు, నువ్వు చేశావు, నువ్వు చేశావు.
అవును ప్రభు, అవును తండ్రి. హల్లెలూయా
ఐగుప్తులో ఉన్న బానిస పిల్లవాడు, బానిస పిల్లవాడు, ఈజిప్టుకు అమ్మబడుతున్న బానిస పిల్లవాడు కుటుంబానికి, ఐగుప్తుకి, కనానుకి లక్షలాది మందికి అన్నదాత అవుతాడని ఎవడు ఊహించలా.
యేసయ్యా. దేవా యేసయ్యా. హల్లెలూయా
కానీ అది చేసి చూపించావు దేవా.
దేవా స్తోత్రములు.
ఈరోజు నీ బిడ్డలు, ఇక్కడున్న బిడ్డలు, లైవ్లో ఉన్న బిడ్డలు ఎవరు ఎన్ని రకాలుగా చితికిపోయి నలిగిపోయి అవమానాల్లో ఉన్నారు.
అవును తండ్రి యేసయ్యా, యేసయ్యా.
ఈ అవమానాలన్నీ దీవెనలుగా, ఘనతలుగా మారుస్తావు.
ఆమేన్.
పిచ్చోళ్ళు అనుకున్న వాళ్ళని మేధావులుగా చేస్తావు.
హల్లెలూయా.
బలహీనులు, వ్యసనపరులు అనుకున్న వాళ్ళని నీ సేవకులుగా మారుస్తావు.
ఆమేన్.
స్థిరం లేని వాళ్ళని స్థిరమైన బుద్ధి గలవారుగా మారుస్తావు.
స్థిరం లేని వాళ్ళని స్థిరమైన బుద్ధి గలవారుగా
హల్లెలూయా,
లేమి గలవారిని దీన దరిద్రులను సమృద్ధి గలవారిగా చేస్తావు.
లేమి గలవారు గలవారిగా
వారి చేతులతో అనేకులకు ఇచ్చేటట్లు చేస్తావు.
చేస్తావు.
రోగులైన వారిని స్వస్థపరిచి వారు చేతులుంచినప్పుడు అనేక రోగాలు ఎదుటి వాళ్లకు వదిలిపోయేంత కృప కూడా ఇవ్వగల.
రోగులైన వారిని స్వస్థపరిచి వారు చేతులున్నప్పుడు అనేక రోగాలు
హల్లెలూయా, హల్లెలూయా.
ఏకాంగులను సంసారులుగా చేస్తావు.
దేవానికి స్తోత్రం
ఒంటరులను దిక్కులేని వారిని అనేకులకు దిక్కుగా మారుస్తావు.
తండ్రి,
నీకు వందనాలు, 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 వందనాలు.
వందనాలు తండ్రి,
నీ మాటలన్నిటిని బట్టి స్తోత్రం.
స్తోత్రములయ్యా.
బిడ్డలందరినీ పేరు పేరునా దీవించి కృపాక్షేమాన్ని కలుగు యేసు నామములో జవాబు పొందామని నమ్ముచున్నాము తండ్రి,
దీవించు, కలిగించు. ఆమేన్.
ఆమేన్. అందరం ఒకసారి అలా పైకి లేచి నిలబడదామా? తీసుకోండి. అందరికీ వందనాలు. ప్రార్థన.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. సర్వాధికారివైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఈ మధ్యాహ్న సమయంలో నీ దాసును నిలువబెట్టి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు నాయనా. మా జీవితాలను మార్చబోతున్నందుకు, నీ వలే మమ్మలను మార్చబోతున్నందుకు, మాలో లోపాలను పాపాలను తొలగించి ఉన్నతమైన స్థితిలో రానున్న దినాల్లో మా జీవితాలను మీరు ఉంచబోతున్నందుకే మీకు స్తోత్రాలు నాయనా. బలహీనులైన వారిని బలపరుచుతున్నందుకే నీకు స్తోత్రాలు నాయనా. నిందలను పూదండలుగా మారుస్తున్నందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. దేనికి పనికిరాని వెర్రి వారిని, బలహీనులను గొప్పగా మీరు వాడుకొనబోతున్నందుకే మీకు స్తోత్రాలు నాయనా. ఈ రోజు నుంచి మీ దాసుని ద్వారా మాట్లాడినట్లుగా నా తండ్రి నిన్ను ప్రేమిస్తూ నీ చిత్తాన్ని నెరవేర్చే జీవితం మా అందరికీ దయచేయండి. ఏ ఏ విషయాల్లో నీకు వ్యతిరేకంగా మేము అడుగులు వేస్తున్నామో ప్రతి విషయంలో సరి చేసుకోవాలి నాయనా, చక్కదిద్దుకోవాలి ప్రభువా. అన్ని విషయాల్లో నీకు లోబడి బ్రతికే జీవితం మా అందరికీ యేసు నామములో కలుగునుగాక. నీ చిత్తమే మా జీవితాలలో సిద్ధించునుగాక. లోపాలు పాపాలు తొలగించి నీ శక్తితో మమ్మలను నింపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈవేళ నా తండ్రి నానా రకాల బలహీనతలతో బాధపడుతూ నీ సన్నిధికి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. వ్యాధులతో బాధించబడుతున్న వారికి యేసు నామములో స్వస్థత కలుగునుగాక. రకరకాల రోగాలు ఇప్పుడే యేసు నామములో విడిచిపోవునుగాక. నా దేవా, నీ గాయాలలో ఉన్న స్వస్థతను నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. ఇక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉండగానే, నీ బిడ్డలు బయలుదేరి వెళుతూ ఉండగానే కార్యాలు జరగాలి ప్రభువా. బంధకాల నుండి విడుదల కలగాలి నాయన. ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైన తెగులు యేసు రక్తంలో కొట్టివేయబడునుగాక. సంపూర్ణ స్వస్థతను మీరు కలుగజేయండి అయ్యా.
అవును,
క్యాన్సర్ నుండి విడుదల దయచేయ్యా.
దయచే
బీపీ, షుగర్ బలహీనతల నుండి విడుదల దయచేయ్యా.
విడుదల దయచేయ,
గుండె సంబంధమైన బలహీనతల నుండి స్వస్థత కలిగించయ్యా.
కలుగు
లివర్ బలహీనతలు తొలగించు నాయన.
తొలగించే తొలగించయా,
కిడ్నీ బలహీనతలు తొలగించు ప్రభువా. ఊపిరితిత్తుల సమస్యను తీసివేయండి ప్రభువా.
తీసివేయి దేవా.
థైరాయిడ్ బలహీనత తొలగిపోవాలి నాయన.
తొలగిపోవాలయ్యా.
హెచ్ఐవి ఎయిడ్స్ నుంచి విడుదల కలగాలి నాయన.
విడుదల కలగాలయ్యా.
హెపటైటిస్ ఏ బిల నుండి నీ బిడ్డలకి విడుదల కలగాలయ్యా.
విడుదల.
మెదడు సంబంధమైన వ్యాధుల నుండి విడుదల కలగాలయ్యా.
అవునయ్యా.
కీళ్ళ బలహీనత తొలగిపోవాలి నాయన.
ఆమేన్.
నరాల బలహీనత తొలగిపోవాలి నాయన.
తొలగునుగాక నాయన.
పెరాలసిస్ నుండి నీ బిడ్డలకి విడుదల కలగాలయ్యా. కంటి సమస్య నుండి స్వస్థత కలగాలి.
స్వస్థత నాయన.
చెవి, ముక్కు, గొంతు సమస్యలు తొలగిపోవాలయ్యా.
తొలగిపోవాలి.
చర్మ సంబంధమైన వ్యాధుల నుండి నీ బిడ్డలకు విడుదల దయచేయ్యా.
విడుదల దయచే.
సిరి మొదలుకొని పాదము వరకు నాయన శరీరంలో ఎక్కడెక్కడైతే గెడ్డలు ఉన్నాయో యేసు నామములో అవన్నీ కరిగిపోవును గాక.
ఆమేన్.
యేసు నామములో తెగులు అరికట్టబడును గాక.
ఆమేన్.
అయినా నువ్వు ఒక్క మాట సెలవిస్తే అద్భుతాలు జరుగుతాయి కదా తండ్రి.
అవునయ్యా.
నువ్వు ఒక్కసారి తాకితే స్వస్థత కలుగుతుంది కదయ్యా.
అవునయ్యా.
హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 డబ్బు ఖర్చు పెట్టి నాయన ఏమీ ప్రయోజనం లేక, చేసేదేమీ లేక మరణం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారయ్యా. ఈరోజు నీ గాయపడిన హస్తంతో నీ బిడ్డలను తాకు ప్రభువా.
తాకయ్యా.
ఒక్క మాట పలుకు నాయనా, ఒక్క మాట కనికరించి పలుకు ప్రభువా.
పలుకయ్యా. పలుకయ్యా.
ఈరోజు వ్యాధులతో ఉన్నవారు రానున్న దినాల్లో సాక్ష్యాలుగా ఇక్కడ నిలబడాలి ప్రభువా. మా జీవితాల్లో దేవుడు కార్యం చేశాడు, మమ్మలను స్వస్థపరిచాడని రానున్న దినాలలో నీ బిడ్డలు యేసు నామములో సాక్ష్యములు చెప్పుదురుగాక.
అవునయ్యా. ఆమేన్.
రిపోర్ట్లు యేసు నామములో మారిపోవునుగాక.
అవునయ్యా. ఆమేన్.
చేతబడి మాంత్రిక దుష్ట శక్తుల నుండి నీ బిడ్డలకి యేసు నామములో విడుదల కలుగునుగాక.
ఆమేన్.
తండ్రి, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయ్యా. అప్పుల బంధకాలు తొలగించు నాయన. అప్పులు తీర్చుకోవడానికి నీ బిడ్డలకు స్తోమత దయచేయండి అయ్యా.
దయచేయ.
చేస్తున్న పనులలో తోడుగా ఉండయ్యా.
తోడుగా ఉండయ్యా.
నష్టాలు తొలగిపోవాలి నాయన.
అవునయ్యా.
నీ బిడ్డలు చేసే పనులు సమృద్ధి లాభం కలగాలి నాయన.
అవునయ్యా.
ఆర్థికంగా ఏ రోజు నీ బిడ్డలు ఇబ్బంది పడకుండా సమృద్ధిని దయచేయండి అయ్యా.
దయచేయ్యా.
నలుగురికి ఇచ్చే స్థితిలో నీ బిడ్డలు ఉండడానికి సహాయం దయచేయి ప్రభువా.
సహాయము దయచే.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయ్యా.
దయచే.
వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి నా ప్రభు వారి ప్రయత్నాల్లో తోడుగా ఉండు నాయన.
తోడుగా
కోర్టు కేసులతో బాధించబడుతున్న వారి పక్షాన మీరు ఉండి న్యాయం తీర్చండి అయ్యా. నా తండ్రి, దిక్కులేని వారి పక్షాన నీవు ఉండి వ్యాజ్యమాడండి ప్రభువా.
న్యాయము తీర్చు. అవునయ్యా.
కోర్టు కేసులన్నీ కొట్టివేయబడాలి ప్రభువా.
అవును.
ప్రతి శోధన తొలగిపోవాలి నాయన.
అవునయ్యా.
ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకి మంచి రిజల్ట్ రావడానికి సహాయం దయచేయండి.
సహాయము దయచే.
రిజల్ట్ వచ్చిన వారికి పై చదువులు చదువుతుండగా మంచి జ్ఞానం, జ్ఞాపక శక్తితో మంచి భవిష్యత్తు కలగాలి నాయన.
అవునయ్యా.
యవనస్తుల భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా.
అవును తండ్రి.
అలాగనే నా తండ్రి, వివాహమై ఎన్నో సంవత్సరాలైనా పిల్లలు కలగక బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. ఈరోజు మీరు కార్యాన్ని జరిగించండి నాయన.
జరిగించు.
పిల్లలు లేని వారికి పిల్లలను దయచేయండి అయ్యా.
దయచే.
గర్భిణీలుగా ఉన్న వారికి మంచి ఆరోగ్యం, సుఖప్రసవాన్ని దయచేయండి అయ్యా.
దయచేయమని,
భార్యాభర్తల మధ్యలో సమాధానాన్ని దయచేయండి అయ్యా.
దయచేయమని,
సమాధానం కలిగించే దురాత్మను బంధించండి నాయనా.
బంధించండి.
క్రైస్తవులైన నీ బిడ్డల కుటుంబాల్లో క్షేమము, సమాధానము ఏలుబడి చేయాలయ్యా.
అవును, అవునయ్య,
అల్లరులు తొలగిపోవాలి నాయనా. కుటుంబాల్లో గలిబిలి తొలగిపోవాలయ్యా.
అవును తండ్రి,
కుటుంబాల్లో ఏలుబడి చేసే శాపము యేసు నామంలో కొట్టివేయబడాలయ్యా.
అవునయ్య,
కుటుంబాలు కుటుంబాలు కలిసి నిన్ను ఆరాధించుకునేటట్లుగా కృప దయచేయండి.
దయచేయండి.
కొంతమంది వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, కొంతమంది వాళ్ళ సమస్యలు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారయ్యా.
అవును,
నీ వైపు కన్నీళ్లతో చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోయ్యా.
జ్ఞాపకము చేసుకో,
వారి కన్నీటిని ఆనందనాట్యంగా మార్చు ప్రభువా.
మార్చమని నాయన,
వారి బాధను తొలగించు నాయనా.
తొలగించాయి,
రానున్న దినాలలో నీ బిడ్డలు సంతోషంగా ఇక్కడ సాక్ష్యం చెప్పేటట్లుగా సహాయం దయచేయండి.
సహాయము దయ.
ఇంకా నీ బిడ్డలు ఏ ఏ బాధల్లో ఉన్నారో, ఏ ఏ సమస్యల్లో నలిగిపోతూ ఉన్నారో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం యేసు నామములో లభించునుగాక, లభించునుగాక.
అవును, ఆమేన్, ఆమేన్.